జగదేకవీరుడు అతిలోకసుందరి మామూలు సినిమా కాదు. మరి దాని రిలీజ్ మామూలుగా ఎలా ఉంటుంది? 1990 మే 9న రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు. అప్పట్లో అతి పెద్ద బడ్జెట్. పాటలు ముందే రిలీజ్ అయ్యి సెన్సేషన్ క్రియేట్ చేశాయి. అన్నీ బాగున్నాయి అనుకుంటున్న టైం, సరిగ్గా అదే టైంకి అంటే 6వ తారీఖున తుఫాను వార్తలు మొదలు. సినిమా ప్రింట్స్ కూడా ఎలా పంపాలో తెలియని పరిస్థితి. భారీ వర్షాల దెబ్బకి ఎక్కడ ట్రైన్స్ అక్కడ ఆగిపోయాయి. చెట్లు, కరెంట్ స్తంభాలు కూలిపోయి మొత్తం రాష్ట్రం అతలాకుతలం. ప్రింట్స్ పంపడం ఎలా? కానీ రిలీజ్ ఆగకూడదు. తుఫాన్ని ఎదిరించి చెప్పిన డేట్కి రిలీజ్ చేయాలని పట్టు. థియేటర్స్లో కూడా మోకాళ్ళ లోతు నీళ్లు. చివరికి ప్రొజెక్టర్ రూమ్లో కూడా నీళ్లే. అలాగే పాపం అక్కడక్కడ మార్నింగ్ షోలు పడ్డాయి. అన్ని అంచనాలున్న అంత భారీ సినిమా కళ్ళ ముందు భవిష్యత్ నీటి పాలైపోతుంది. చేసిన పబ్లిసిటీ అంతా వర్షాలకి మట్టి కొట్టుకుపోయింది. ఇక కూర్చొని బాధపడితే ప్రయోజనం లేదు. విజయవాడ వెళ్ళి జరగాల్సింది ప్లాన్ చేద్దామని అశ్విని దత్ గారు, రాఘవేంద్ర గారు విజయవాడ వెళ్ళారు. 11వ తారీఖున విజయవాడ వెళ్ళగానే ముందు రాఘవేంద్రరావు గారిని మనోరమ హోటల్లో దించి దత్తు గారు తన ఇంటికి వెళ్ళారు. ఇంట్లో కరెంట్ లేదు. ఓ చిన్న లాంతర్ వెలుగులో దత్తుగారి శ్రీమతి, ఫాదర్ ధర్మరాజు గారు, దత్తుగారు ముగ్గురు ఆడపిల్లలు భోజనం చేస్తున్నారు. ఇంట్లో చీకటి, దత్తుగారి మనసులో చీకటి. అప్పుడు దత్తుగారు చాలా నిరాశగా, ఇదే నా ఆఖరి సినిమా ఏమో అన్నారు ఫాదర్తో. ఆ మహానుభావుడు వెంటనే, ఏం పర్వాలేదు, మంచి సినిమా తీసావు, సెటిల్ అవుతుంది, ముందు భోంచేయని ధైర్యం చెప్పారు. మర్నాడు పక్కనే ఉన్న గుంటూరు మంగా థియేటర్కి దత్తుగారు, రాఘవేంద్ర గారు కలిసి వెళ్తే అక్కడ వాతావరణం వేరేగా ఉంది. క్లాస్ ఆడియన్స్ ఉండే బాల్కనీలో జనం మాస్ ఆడియన్స్లా రెచ్చిపోతున్నారు. చప్పట్లు, ఈలలు, గోల గోల. ఆశ్చర్యం. ఇంకా చిన్న ధైర్యంతో గుంటూరు నుంచి తెనాలి బయలుదేరారు దర్శక నిర్మాతలిద్దరు. అప్పుడే ఓ మరుపురాని సంఘటన. ఎన్టీ రామారావు గారు ఆ టైంలో మాజీ ముఖ్యమంత్రి, అపోజిషన్ లీడర్ హోదాలో తుఫాను ప్రాంతంలో టూర్ చేస్తూ అక్కడ ఎదురయ్యారు. దత్తు గారు, రాఘవేంద్రరావు గారు కారు ఆపి ఆయన్ని కలిశారు. ఎన్టీఆర్ గారు అప్పుడు గంభీరంగా, సినిమా రిపోర్ట్ బాగుంది, సెటిల్ అయిపోతుంది లేండి బ్రదర్, కంగారు పడకండి, నేను చెప్తున్నాను అని ధైర్యం చెప్పి తన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోయారు. ఆయన దగ్గర నుంచి వచ్చి కారెక్కబోతుంటే ఓ పల్లెటూరి వ్యక్తి సైకిల్ మీద అరటిపళ్ళతో వస్తూ అశ్విని దత్ గారిని, రాఘవేంద్రరావు గారిని చూసి పరిగెత్తుకు వచ్చి, ఇప్పుడే సినిమా చూశాను, అదిరిపోయింది, సంవత్సరం ఆడుద్ది అని గట్టిగా అరిచాడు. దత్తు గారు, రాఘవేంద్రరావు గారు ఊపిరి పీల్చుకున్నారు. ఇంకా అక్కడి నుంచి సినిమా విజయ విహారం నాన్ స్టాప్గా ఊరూరా వాడవాడలా చెలరేగిపోయింది. తుఫాను, వర్షం, ఆ బీభత్సం ఏవీ జగదేకవీరుడు అతిలోక సుందరిని ఆపలేకపోయాయి. ప్రతి షో హౌస్ఫుల్. పడవల్లో టౌన్కి వచ్చి మరి సినిమా చూశారు. ల్యాండ్ మార్కెట్స్ ఊరికే వస్తాయా? తెలుగు సినిమా చరిత్రలోనే జగదేకవీరుడు అతిలోక సుందరి అంటే ఓ తుఫాన్. 30 ఏళ్ళయింది. ఓ చిన్న డౌట్ మిగిలిపోయింది. ఉంగరం ఏమైంది? ఉంగరాన్ని మింగిన చేప ఏమైంది?
అపూర్వమైన గంధర్వగానమేదో నా మదిలో మొదలుగుచున్నది.